హలో అండి, నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మనం ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన పుట్టగొడుగుల కూర వండుకుందాం. ముందుగా ఇలా పుట్టగొడుగులు అయితే ఆర్డర్ పెడితే వచ్చినాయండి. చూసారా ఎలా ఉన్నాయో, బాగున్నాయో కదా తెల్లగా. ఇవి ఇప్పుడు క్లీన్ చేయాలంట. ఎలా అనుకుంటున్నారు? పైన చిన్న పొపరు ఉందన్నమాట. చూడండి, మా అమ్మాయి తీస్తుంది, పొపరు తీసేయాలంట. మరి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు అది పొపరు తీస్తారో లేదో నాకు తెలీదు. ఇంట్లో వంటకైతే మనం ఇలా తీసేయాలంటండి. చూడండి, ఇలా చిన్న పొరలాగా వచ్చిందనమాట. ఇదిగోండి చూడండి ఎలా వచ్చేసినాయో. ఇప్పుడు శుభ్రంగా కడిగేసిన తర్వాత ముక్కలు కోసుకోవాలండి. నేను ముక్కలు అయితే కోస్తున్నాను. కూర అయితే చాలా మంచిదండి. ఇది హెల్త్కి ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది పుట్టగొడుగుల కూర అయితే. ఇప్పుడు పుట్టగొడుగులతో పకోడీ కూడా వేస్తారు కదా. ఇప్పుడు మనం కూరకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఇలా ముక్కలు మొత్తం కోసేసిన తర్వాత ఎన్ని ముక్కలైనా కానీ కూర అయితే చాలా తక్కువగా కనిపిస్తుందండి. అలా ఉంటుంది అన్నమాట పుట్టగొడుగుల కూర. రేటు కూడా ఎక్కువే అబ్బా. మన కూరగాయలు అయితే ఎంత కిలో మహా అయితే 30, పోనీ అరకిలో 15, 20 అలా ఉంటాయి కదా. ఇవి ఒక ప్యాకెట్ 70 రూపాయలు పైనే అంటండి. ఇంకో టమాటాలు ఒక 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, ఈ masrum ముక్కలు కోసి అయితే అక్కడ పెట్టామండి. చూసారా? ఇప్పుడు మూకుడు పెట్టి నూనె వేసి జీలకర్ర, లాంగ మొగ్గలు, లాలిక్కాయలు, చెక్క వేసిందండి మా అమ్మాయి. ఇవి వేపిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కూడా వేసేస్తుంది. చూడండి, తనైతేనే వండిందండి. జీడిపప్పులు కూడా వేసుకుంటే బాగుంటుంది, కానీ కొంచెం తీపి వస్తుంది అంటుంది. వీళ్ళు టమాటా వేసి వండుకుంటారు ఎక్కువ, చపాతీకి బాగుంటుంది. ఉల్లిపాయ వేపేయాలండి. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా వేగుద్ది కదా. తను కూడా సాల్ట్ వేసింది, అల్లం వెల్లుల్లి వేసింది, పసుపు వేసింది. చూసారు కదా, ధనియాల పొడి వేసింది, జీలకర్ర పొడి వేసింది, గరం మసాలా పొడి వేసింది, అన్ని పొళ్ళు వేసింది అనమాట. ఇప్పుడు కారం కూడా వేసేస్తుంది. చూసారు కదా, కారం వేసేసింది. ఇప్పుడు ఇవన్నీ కలిపి మగ్గపెట్టింది అనమాట. కాసేపు మగ్గపెట్టిన తర్వాత టమాటా ముక్కలు వేసింది. చూడండి, ఉల్లిపాయ బాగా వేగాలన్నమాట. ఇప్పుడు టమాటా కూడా మగ్గాలి.
చూసారా టమాటా కూడా ఎలా మగ్గిందో. ఇప్పుడు ఈ masrum ఉంది కదా, ఇది ఏం చేసిందంటే masrum కూడా వేసేస్తుంది చూడండి. ఇప్పుడు మనకి చికెన్ అది తిన్నోళ్ళు masrum కూర ఎక్కువ తింటారు కదా, అది మాంసం ముక్కల్లాగా అనిపిస్తుంది టేస్ట్. masrum biryani కూడా చాలా బాగుంటుంది కదండి. చూసారా ఇలాగా ఇప్పుడు నీరు వస్తుంది అనమాట ఈ పుట్టగొడుగుల్లోంచి. నీళ్ళు ఎక్కువ పట్టవు కూరకే. ఒక 5 మినిట్స్ అయితే, 5 మినిట్స్ కాదులేండి, 2-3 మినిట్స్ మూత పెట్టింది, చిన్న మంట పెట్టి నీళ్ళు అయితే అలా వచ్చేసినాయి. చూసారా కూర మంచి కలర్ఫుల్గా ఉంది కదండి. కారం అలాంటిదనమాట. కారం మనం ఆడించుకున్న కారం కదా, నేనే ఆడించి పంపించాను. చూడండి కూర ఎలా ఉందో, దగ్గరికి అయితే పడిపోయింది. ఇంకా ఇప్పుడు చపాతీలోకి రైస్లోకి ఈ కూర సూపర్ ఉంటుంది అన్నమాట.